ప్రతి ఒక్కరి జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయని, వాటన్నింటినీ పక్కన పెట్టి ఒక కలర్ ఫుల్ జీవితాన్ని ఆస్వాదించాలని ప్రజలందరూ హోలీ పండుగను జరుపుకోవడం జరుగుతుందని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం.శ్రీనివాస్ అన్నారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయం ఆవరణలో సోమవారం పోలీస్ అధికారులు సిబ్బందితో కలిసి ఉత్సాహంగా స్టెప్పులు వేస్తూ సిపి హోలీ పండుగ సంబరాలను జరుపుకున్నారు. అధికారులు, సిబ్బంది అనే తారతమ్యం లేకుండా అందరితో కలిసి స్టెప్పులు వేస్తూ అందరిలో ఉత్సాహాన్ని నింపుతూ పండుగను ఆస్వాదించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ హోలీ అంటేనే కలర్స్తో కూడిన పండుగని, హోలీ పండుగలాగానే మన జీవితాన్ని ఎప్పుడూ కలర్ఫుల్గా ఉంచుకోవాలని కోరారు. చిన్న పెద్ద అంతా కలిసి హోలీ సంబరాలు ప్రశాంతంగా ఎలాంటి అల్లర్లు, చెడు ఆలోచనలు లేకుండా జరుపుకోవాలని కోరుతూ అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
ఈరోజు హోలీ సందర్భంగా ఇక్కడ రామగుండంలో ఉన్న ప్రజలందరికీ, అందరి అభిమానులకి, ప్రజాప్రతినిధులకి, మీడియా మిత్రులకి, అందరికీ కూడా, అధికారులకి నా యొక్క నమస్కారాలు. పోలీస్ తరఫు నుంచి మీ ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. This festival is of colours. మన లైఫ్లో ఎన్నో బాధలు, తర్వాత ప్రయత్నాలు విఫలం కావడము, ప్రయత్నాలు ఫలించడము, కొన్ని ప్ర- జరగకపోవడం అన్నీ జరుగుతూ ఉంటాయి. అన్నిటినీ as it is where it is, ఎలా వస్తే అలా తీసుకొని ఒక లైఫ్ని కలర్ఫుల్గా చేసుకోవడానికి ఈ యొక్క అన్నీ మర్చిపోయి ఇక్కడ నుంచి మళ్ళీ కొత్త ఆలోచనలు, కొత్త ఉత్సాహం, కొత్త ప్రయత్నం, కొత్త డిటర్మినేషన్తో ముందుకెళ్లాల్సింది అని మనకు ఈ ఫెస్టివల్ ద్వారా తెలియజేస్తుంటారు. దాంట్లో భాగంగానే చిన్న పెద్ద అని ఏంది లేకుండా అందరూ కలిసి ప్రశాంతంగా హ్యాపీగా ఈ హోలీ పండుగ జరుపుకోవాలి. ఇక్కడ నుంచి ఎలాంటి చెడు ఆలోచన లేకుండా చట్టపరిధిలో అందరూ ఈ సమాజంలో పురోగతి సాధించాలని కోరుతూ, మీకు అందరికీ అన్నీ మంచివి జరగాలని, మే- మేలు జరగాలని కోరుతూ, మళ్ళీ ఒకసారి పోలీస్ తరఫు నుంచి, మా మా ఆఫీసర్స్ తరఫు నుంచి, అందరి తరఫు నుంచి మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో Mancherial D C P Ashok Kumar I P S, Peddapalli A C P Gajji Krishna, Godavarikhani A C P M Ramesh, Jaipur A C P Venkateswarlu, Mancherial A C P R Prakash, A R S C P Surendra, commissionerate పరిధిలోని సర్కిల్ ఇన్స్పెక్టర్లు, ఆర్ఐలు, రామగుండం కమిషనరేట్ పోలీస్ అధికారుల సంఘం అధ్యక్షులు బోల్రకుంట పోచలింగం, సిబ్బంది పాల్గొన్నారు. అదేవిధంగా Godavarikhani one town C I Indrasena Reddy Godavarikhani చౌరస్తాలో అందరితో కలిసి హోలీ సంబరాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ ప్రజలందరి జీవితాలు కలర్ఫుల్గా ఉండాలని కోరుకుంటూ హోలీ శుభాకాంక్షలు తెలిపారు.
గోదావరిఖని పట్టణ ప్రజలందరికీ హోలీ శుభాకాంక్షలు. ఈ రంగుల హోలీ అందరికీ అందరి అందరూ ఆయురారోగ్యాలతో సుఖశాంతులతో సంతోషంగా ఉండాలని, ఇదే వాళ్ళ జీవితం కూడా రంగుల ప్రపంచం కావాలని కోరుకుంటూ, ఈ రాబోయే మళ్ళీ హోలీ వరకు అందరూ కూడా సుఖశాంతులతో సంతోషంగా ఉండాలని, వారు అనుకున్న లక్ష్యాలను ఛేదించాలని పోలీస్ శాఖ తరఫున కోరుకుంటూ అందరికీ మరొకసారి హోలీ శుభాకాంక్షలు.
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star Ericsson, F H P L, M D India, S B I general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. Doctor Satyam Babu M B B S D C H Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero.